ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ స్టార్మ్, రాజకీయ తుఫాను చివరి క్షణంలో తప్పిపోయినట్లుగా చెప్పాలి. బాలకృష్ణ ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో చేసినటువంటి వ్యాఖ్యలు తప్పుదారి పట్టి జనసేనకి తెలుగుదేశానికి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలకి, రచ్చకి దారితీస్తాయని చాలామంది రాజకీయ విశ్లేషకులు, ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశించింది. కానీ టీకప్లో తుఫాన్లాగా ఈ ఉదంతం అంతా ముగిసిపోయింది. ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ అగ్రనాయకత్వం సకాలంలో రంగంలోకి దిగి మొట్టమొదటిగా అంటే బాలకృష్ణని ఈ విషయంలో ఓన్ చేసుకోవద్దంటూ పార్టీ శ్రేణులకు స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేయడమే కాకుండా nara lokesh, చంద్రబాబు నాయుడు జనసేనలో ఉండే అగ్రనాయకులు ఇద్దరు ఏ రకంగానూ స్పందించకుండా ముందుగానే వాళ్ళతో మాట్లాడడము, అంటే స్మూతింగ్ అంటే ప్యాచప్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేయడం వల్ల సక్సెస్ఫుల్గానే గొడవ అనేది పెరగకుండా ఆగిపోయింది. ఆయన ప్రధానంగా బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటల్ని రికార్డుల నుంచి తొలగించడము, ఇది చాలా పెద్ద నిర్ణయంగానే చెప్పాలి. ఎందుకంటే ఒక ఒక సభ్యుడు మాట్లాడినటువంటి మాటలు అన్పార్లమెంటరీ అన్నప్పుడు, అసందర్భము అనేటటువంటి సందర్భం వచ్చినప్పుడు మాత్రమే రికార్డుల నుంచి తొలగిస్తారు. అది ఒక రకంగా చెప్పాలంటే సభ్యుడికి గౌరవానికి భంగకరమే. కానీ సభా గౌరవాన్ని దెబ్బతీసేటటువంటి విధంగా ఉన్నప్పుడు మాత్రమే సభ్యుల మాటల్ని రికార్డుల నుంచి తొలగిస్తారు. బాలకృష్ణ మాటలను రికార్డుల నుంచి తొలగించడానికి ఒకటి, సభ్యుడు కానటువంటి చిరంజీవికి సంబంధించి ప్రస్తావిస్తూ ఏకవచన ప్రయోగం చేయడము, అతన్ని కొంచెం కించపరిచే విధంగా ప్రవర్తించడం, మరోవైపు సభలోనే సభ్యుడిగా ఉండి ఆ సమయంలో లేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించేటటువంటి విధంగా psyco గాడు అనేటటువంటి పదాన్ని ప్రయోగించడం, ఈ రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్. ఇవన్నీ అంటే తిట్టుకోవడం ఎలా ఉన్నప్పటికీ, తిట్టుకోవడం శాసనసభలో ఇటీవల కాలంలో సాధారణమైనప్పటికీ, ప్రధానంగా janasena చిరంజీవికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యం, చిరంజీవికి ఇచ్చేటటువంటి గౌరవం అత్యున్నతంగా ఉంటుంది. అటు Pawan Kalyan కానీ నాగబాబు కానీ అతని మీద అంటే చిరంజీవి మీద ఈగవాలినా సహించరు. ఈ పరిస్థితుల్లో బాలకృష్ణ నోరు జారి కొంచెం ఒక రకంగా చెప్పాలంటే తెలివి తక్కువతనంతో, దుందుడుకుతనంతో చేసినటువంటి వ్యాఖ్యల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చిరంజీవిని ఇంత మాట అంటే Pawan Kalyan ఏమంటున్నాడు, నాగబాబు ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళ మీడియా చేసింది, సోషల్ మీడియా కూడా ఫ్లేరప్ చేయడానికి చేసింది. కొంతమంది ఇంటలెక్చువల్స్ కూడా చిరంజీవికి బాలకృష్ణ క్షమాపణ చెప్పాలి అనేటటువంటి డిమాండ్లను తీసుకొచ్చారు. చాలా పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ఈ నేపథ్యంలో కట్టుదారి తప్పిపోతుందా ఇది, ఈ మొత్తం ఉదంతం అంతా? janasena వాళ్ళు కూడా చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ప్రారంభించారు. ఈ సందర్భంలోనే తెలుగుదేశం సకాలంలో పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి పార్టీ కావడం వల్ల సకాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులకి శ్రేణులకి ఒక సందేశం ఇస్తూ janasena నుంచి ఎక్కడైనా సరే ప్రకటనలు వచ్చినా బాలకృష్ణని దూషించే విధంగా కానీ నిందించే విధంగా కానీ ఏ రకమైనటువంటి ప్రకటనలు వచ్చినా రియాక్ట్ అవ్వద్దు, స్పందించవద్దు. దానివల్ల రియాక్ట్ అవ్వడం వల్ల మళ్ళీ మరింత పెచ్చరిల్లేటటువంటి వివాదం ఉంటుంది. అందువల్ల తెలుగుదేశం బాధ్యతాయుతంగా స్పందించకుండా ఉండండి. ఎందుకంటే బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు తప్పు అనేటటువంటి దాన్ని అగ్రనాయకత్వం చంద్రబాబు నాయుడు, nara lokesh అంతర్గతంగా అంగీకరించి తెలుగుదేశం శ్రేణులకి ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని వాళ్ళ కమ్యూనికేషన్ నెట్వర్క్ ద్వారా పంపించడం వల్లే janasena చేసే చిన్న దిగువ స్థాయి నాయకులు చేసిన ప్రకటనల పట్ల కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా చేసినటువంటి ప్రకటనలు, సోషల్ మీడియాలో జరిగిన చర్చలు, వీటన్నిటి పట్ల ఒక సంయమనాన్ని TDP పాటించగలుగుతుంది. ఈ లోపులోనే చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగి హైదరాబాద్లో Pawan Kalyan కలిసి, నిజానికి Pawan Kalyan కొంత రెస్ట్ తీసుకుంటున్నారు, అనారోగ్యం ఉన్నప్పటికీ అనారోగ్యం నుంచి కొంచెం కోలుకున్నారు, రెస్ట్ తీసుకుంటారు. రెస్ట్ తీసుకుంటున్నప్పుడు ఆయన వెళ్ళి స్వయంగా కలిసి పరామర్శించినట్లుగా వివిధ సందర్భాలను మాట్లాడడం అనేది బయటికి ఒక సంకేతం ఏంటంటే janasena సైనికులకి కానీ తెలుగుదేశం వాళ్ళకి కానీ తమ మధ్య ఎటువంటి విభేదాలు లేవు, తామంతా కలిసికట్టుగానే ఉన్నామనే ఒక సంకేతాన్ని బహిరంగంగా సిగ్నల్ ఇవ్వడానికే చంద్రబాబు నాయుడు స్వయంగా పవన్ కళ్యాణ్ని పరామర్శించడం అనేటటువంటిది జరిగింది. నిజానికి పెద్ద ప్రమాదం కానీ ఒక తీవ్రమైనటువంటి పరిస్థితి కానీ కాదు, సాధారణమైనటువంటి రెస్ట్లోనే ఉన్నారు. అయినా Pawan Kalyan ఇంటికి స్వయంగా చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వచ్చి వెళ్ళడం అంటే ఖచ్చితంగా janasena తెలుగుదేశం నాయకులు సంయమనం పాటించాలి, కలిసి కట్టుకోవాల్సినాం అనేదాన్ని. అదే సందర్భంలో తెలుగుదేశం గ్రీన్ సిగ్నల్ అంటే nara lokesh గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బాలకృష్ణ వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించడం జరిగింది. ఇదంతా ఒక ప్యాచప్ వర్క్గా చాలా వేగవంతంగా చేశారు. సమర్థవంతంగానే ఈ తుఫాన్ని, రాజకీయ తుఫాను పెరగకుండా అడ్డుకోగలిగారు. దీనివల్ల అటు janasena నుంచి కూడా మరింత దాడి పెరగలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేక చేతులు ఎత్తేయాల్సినటువంటి పరిస్థితిని కల్పించగలిగారు. అంటే తాము కలిసి ఉంటాము, బాలకృష్ణ లాంటి దుందుడుకు స్వభావం కలిగినటువంటి వ్యక్తి ఎటువంటి వ్యాఖ్యలు చేసినా సరే తాము దాని మీద దాని ఆధారంగా ఒకరినొకరు తిట్టుకోవడం కానీ మైత్రి కూటమి విడిపోవడం కానీ జరగదు అనే సంకేతాల్ని ఈ సంఘటన ద్వారా పంపించగలిగారు. ఇంకోవైపు బాలకృష్ణ చేసేటటువంటి వ్యాఖ్యల్ని TDP శ్రేణులు సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. TDP అంటే బాలకృష్ణ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి కానీ లేదంటే ఆచితూచి మాట్లాడడం కానీ జరగదు కనుక బాలకృష్ణ ఒక రకంగా ఈ విషయంలో మాత్రం TDP పక్కన పెట్టినట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది.